Rajahmundry లో ఏటీఎం డబ్బులను చోరీ చేసిన కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడు అశోక్ స్వగ్రామం కపిలేశ్వరం మండలం మాచర్లమెట్ట గ్రామంలో తన ఇంట్లో ఉండగానే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిన్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ దానవాయిపేట బ్రాంచ్ నుంచి డబ్బులు విత్డ్రా చేశాక డబ్బులతో పారిపోయాడు. 6 బృందాలతో గాలింపు చర్యలు చేపట్టి నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్.
శ్రావణి, Rajahmundry లో నిన్న ఘరానా దోపిడీకి పాల్పడిన వాసంశెట్టి అశోక్ ఈరోజు ఉదయం పోలీసులకు చిక్కాడు. అయితే ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న ఇక్కడ Rajahmundry లోని హెచ్డిఎఫ్సి బ్యాంకు దానవాయిపేట బ్రాంచ్ నుంచి తను నిన్న 19 నగరంలోని 19 ఏటీఎంలోని క్యాష్ ఫిల్లింగ్ చేయడానికి సంబంధించి హిటాచీ క్యాష్ మేనేజ్మెంట్ సంస్థ నుంచి 2,20,50,000 రూపాయలను ఈ బ్యాంకు నుంచి విత్డ్రా చేసుకుని తీసుకుని వెళ్ళడం జరిగింది. విత్డ్రా చేసిన అనంతరం కూడా ఈ బ్యాంకులో ఏటీఎంలోకి నింపడానికి పట్టుకుని వెళ్ళవలసి ఉండగా అయ్యి దొడ్డిదారిన తన కారు షిఫ్ట్ కారులో పట్టుకుని ఇక్కడ నుంచి పరారయ్యాడు. పరారైన తర్వాత ఇక్కడ నుంచి తన షిఫ్ట్ కారులో వెళ్ళి కొత్తపేటలోని తన కారుని అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలోని తన కారును అక్కడ వదిలిపెట్టి తిరిగి తన స్వగ్రామమైన అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం మాచర్ల మెట్టకోలోని తన ఇంటికి చేరుకోవడం జరిగింది. ఆ ఊర్లోని వెంటనే తను ఎవరూ గుర్తుపట్టకుండా ఉండే విధంగా గుండు చేయించుకుని ఆ ఊర్లో తిరగడం జరిగింది. అయితే ఆ విజువల్స్ అన్నీ కూడా మనం ఎక్స్క్లూజివ్లో చూడొచ్చు ఆ ఫోటోని. ఆ తర్వాత అక్కడి నుంచి తన ఇంట్లో నిద్రిస్తుండగా ఈరోజు తెల్లవారుజామున పోలీసులు అతని ఇంటిపైన దాడి చేసి వాసంశెట్టి అశోక్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతను ఇక్కడ నుంచి క్యాష్ దొంగలించిన క్యాష్ సంబంధించి 2,20,50,000 రూపాయలు కూడా స్వాధీనం చేసుకుంటూ పాటు కారును కూడా అక్కడ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ మేరకు ఇప్పుడు ఉదయం 11 గంటల సమయంలో ఎస్పీ నరసింహమూర్తి ఇప్పుడు కొద్దిసేపులో ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీడియా ముందు హాజరుపరచనున్నారు. Shravani.
Right Srinivas, thanks for the updates.